క్రీస్తు ప్రభువారు నామంలో చెప్తున్నాను, ఈ సంఘపు లేక సేవకులు అనబడిన వాళ్ళు కొంతమంది వారి యొక్క వ్యక్తిగతమైన లబ్ధి కోసం ఇది ఆఖరి గడియ, ఆఖరి హెచ్చరికలను దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 13వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా అని చెప్తున్నాడు. నేనేం చెప్తున్నానంటే నా ఆవేదనతో మాట్లాడుతున్నాను. మరి మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా నేను చెప్తున్నాను, రాబోతున్న ప్రళయం నుంచి తప్పించుకుంటకు <clears throat> మీకు బుద్ధి చెప్పేవాడు ఎవడని యేసు క్రీస్తు ప్రభువారు హెచ్చరిస్తున్నాడు. నేనేమంటానంటే క్రైస్తవ జనాంగమా, బీ అలర్ట్ అని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో దొంగలు పడ్డారన్నట్టుగా ఒక అనుమానం వస్తుంది. ఏంటంటే ఈ హైందవ సోదరుల్ని మనం ప్రేమించి యేసు ప్రభువారిలోకి రక్షణలోకి నడిపించాలి. మనం యేసయ్య రక్షణలోకి మనం నడిపించాలి. కానీ వారిని ఏం చేస్తున్నాం మనందరం? వారి దేవీ దేవతలు దూషిస్తున్నాము, వారికి ఉన్న పరిస్థితులను ద్వేషిస్తున్నాం. బైబిల్ ఏం చెప్తుందంటే మీ అందరు తెలియజేస్తున్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన 33.5 సంవత్సరాల్లో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో ఎక్కడైనా కూడా దేవీ దేవతలను దూషించాడా? నేను స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా, దూషించాడా? దూషించలేదు. వాళ్ళని ప్రతి చర్చిలో మరి ఎంతోమంది దేవీ దేవతలు దూషించకూడదు. వారిని మనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. హిందువులందరినీ లేకపోతే క్రైస్తవేతరులు ఎవరైనా సరే వారిని మనం సంపాదించుకోవాలంటే వారిని మనం ప్రేమించాలి తప్ప వారి విశ్వాసాన్ని దూషించకుండా దేవుని యొక్క శక్తితో వారిని సంపాదించాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసింది అదే. తర్వాత అపోస్తులు మనం చూస్తున్నప్పుడు ఆనాటి కాలంలో యూదులు అపోస్తులు 12 మంది అపోస్తులు మనం చూస్తున్నాం. తర్వాత 505 మందిగా మారిన అపోస్తులు మనం చూస్తున్నాం. ఈ అపోస్తులందరూ కూడా ఎక్కడ దేవీ దేవతలు దూషించినట్లుగా లేదు. అపోస్తుల కార్యము మరి ఆనాటి కాలంలో 16, 17 అధ్యాయాల్లో ఏథెన్స్ ప్రజలకు తెలియజేశాడు పౌలు గారు. ఎందుకంటే నిజమైన దేవుడి గురించి చెప్తున్నామని చెప్తారు అంతే. మిగతా వైజ్గా మాట్లాడారు. ఎవరైనా మిషనరీ సేవ చేయాలన్నా, ఏ ప్రాంతంలో అయినా సరే సువార్తకి వెళ్ళాలన్నా దేవుని యొక్క ఆజ్ఞ తీసుకుని వెళ్ళాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ సోషల్ మీడియా వచ్చింది, ఈ సోషల్ మీడియా వచ్చింది మన దరిద్రానికి. ఏం జరుగుతుందని సమాజానికి, ఏ సమాజానికి లెసన్ ఇస్తున్నాం? నేనేమంటానంటే ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు ఎక్కడో 10-20 మంది పాస్టర్లు సోషల్ మీడియాలో ఇతర దేవీ దేవతలు, <clears throat> హైందవ దేవీ దేవతలు దూషించబట్టి పల్లెటూరులో పాస్టర్ గారిని కొడుతున్నారు వెళ్ళి. పల్లెటూరులో పాస్టర్ గారు ఈ ప్రభావం, వీళ్ళందరూ ఏసీ రూమ్లో కూర్చుంటారు, లేకపోతే ఇక్కడే కూర్చుంటారు. కానీ పల్లెటూరులో చిరిగిపోయిన బట్టలు వేసుకుని నలిగిన జీవితంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్న పాస్టర్ గారి మీద ఆ పల్లెటూరులో దాడులు జరుగుతున్నాయి. కారణం ఎవరు? ఈ కార్పొరేట్ సిస్టమ్ కాదా? లేకపోతే ఈ యూట్యూబ్ డబ్బుల కోసం 10, 15 మంది, 20 మంది పాస్టర్లు డిబేట్లు పెట్టి, ఏంటంటే డిబేట్లు, రోమపత్రిక తెలియజేస్తుంది, వారి వారి వాదములు ఎందుకు వ్యర్థులైరి. వాళ్ళని సంతోషపెట్టడానికి మనం పుట్టలేదు. దేవుని ఆత్మ కార్యాలు జరిగితే తప్ప ఏ మనిషి మారడు. దేవుడు ఒక మనిషికి తోడుగా ఉంటే తప్ప ఏ మనిషి మారడు. ఈరోజు నేనేమంటున్నా, తెలుగు రాష్ట్రాలు ఏమైంది? ఇతర రాష్ట్రాల సంగతి తర్వాత మాట్లాడుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఏమైంది? తెలుగు రాష్ట్రాల్లో ఏమైంది? ఏంటి తెలుగు రాష్ట్రాల్లో? ఈ కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ELISHA ELIYA అనే ఒక గొప్ప దైవ సేవకుడు, ఆయన ఈ దేవుని కృపను బట్టి నాకు పరిచయం అయ్యాడు. ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది పంపించండి. ఎందుకు చెప్తున్నామంటే మీరు అనేక మందికి పంపించడం ద్వారా ఖచ్చితంగా మీరు దేవునికి ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ప్రతిరోజు లైవ్ కూడా ఉంటుంది కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే ఛానల్. నా ఛానల్ పేరు కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే ఛానల్. ప్రతిరోజు ఈవినింగ్ 8 గంటలకు లైవ్ ఉంటుంది, మీరు అందరూ కూడా రావచ్చు. సరే, నేనేం తెలియజేస్తానంటే తెలుగు రాష్ట్రాల్లో నేనేమంటానంటే ఈ అందులైన మార్గదర్శకులారా అంటున్నారు. ఇందాక మీకు చెప్పారు, మన ఇల్లందులో బైబిల్ తగలేశారు. ఈ తగలేయడానికి కారణం ఎవరు? హిందువులు అని చెప్తున్నాం. నిజమే, హిందువులు తగలేశారు. కానీ హిందువులందరూ రెచ్చిపోవడానికి కారణం ఎవరు? ఈ 10-20 మంది పాస్టర్లు దేవీ దేవతలు దూషించబట్టే కదా. దాని ఇంపాక్ట్, దాని ప్రభావము పల్లెటూరులో పాస్టర్ల మీద పడుతుంది. ఇది నిజం కాదా? నేనేమంటానంటే బైబిల్ తగలేయటం మనకి ఇష్టమా? తెలివిగా బతకండి అయ్యా. నేను చెప్తున్నాను, కృష్ణంరాయుడు నా పేరు, అలియాస్ కిరణ్ పాల్ అని చెప్తున్నాను. 3 తరాల రౌడీయిజం మా జీవితాల్లో, హత్య రాజకీయాల నుంచి యేసు ప్రభు మమ్మల్ని ప్రేమతో రక్షించుకున్నాడు. ప్రేమకు అసాధ్యమైంది ఏది లేదు. ద్వేషంతో ఎంత ముందుకెళ్తా చెప్పండి? దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడిచ్చిన మాటలు వేరు, బాప్తిసం ఇచ్చి యోహాను వీళ్ళ ఖండన వేరు. కానీ దైవ సేవకులుగా మనం ఎక్కడ ఏ ప్రజల మధ్య మనం నివసిస్తున్నాం? ఈ హైందవ సమాజం మధ్య మనం నివసిస్తున్నప్పుడు వాళ్ళ విశ్వాసాన్ని దూషిస్తున్నప్పుడు పల్లెటూళ్ళలో బైబిల్ తగలేయటం మిమ్మల్ని ఎవరు టచ్ చేయరు. మా పెద్ద పెద్ద కారులో తిరుగుతారు కదా, మనల్ని ఎవరు టచ్ చేయరు. కానీ పేద ప్రజలు, ఆ పల్లెటూరులో ఉన్న సేవకుల మీద దాడి చేస్తున్నారయ్యా. ఆ దాడికి కారణం ఈ దేవీ దేవతలు దూషించే పాస్టర్లు, ఈ డిబేట్స్. ఏంటండి డిబేట్స్? ఎవరు సంతోషపెట్టారు డిబేట్స్? ఎన్ని డిబేట్స్ చూస్తున్నా ఆ డిబేట్స్లో ఒకడు అతను మెహర్బానీ చూపించాక చూస్తూ ఉంటాడు. వాడు వేసే క్వశ్చన్లు ఏంటి? నువ్వు జై శ్రీరామ్ అంటావా, జై యేసు అంటావా అంటే ఏంటిది? ఇదంతా కూడా పల్లెటూరు ప్రభావమే పడుతుంది. దయచేసి సేవకులైన యూట్యూబ్లో వైరల్ అవుతున్న వారందరికీ నేను చెప్తున్నా, మీరు స్టూడియోలో కూర్చొని మాట్లాడే ప్రతి మాట పల్లెటూరులో చాలామంది హైందవ సోదరులు దాడి చేయడానికి కారణమవుతుంది. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని నేను మత్తయి సువార్త 3:7 ప్రకారంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. మన తెలుగు రాష్ట్రాలు కాపాడుకోవడానికి ఒక మంచి వాతావరణం కావాలండి మనకి. ఈ ఘర్షణ వాతావరణం తీసుకెళ్ళిపోతున్నాం మనం, ఈ ఘర్షణ వాతావరణం తీసుకెళ్తున్నాం. నేను మరలా చెప్తున్నా, భక్తి ముసుగులో మనము అనరాని మాటలు అంటున్నాం. దూషించి యేసు ప్రభువారు పేతురు పత్రికలో ఏమంటాడు? ఆయన దూషించబడి బదులు దూషించలేదు. చూడండి రండి, పేతురు పత్రికలో ఒక అద్భుతమైన మాట పేతురు పలుకుతాడు. ఏం మాట పలుకుతాడంటే చూడండి, ఇక్కడ మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 23వ వచనం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం, ఆయన దూషించబడి బదులు దూషించలేదు. ఈ మాట చాలదా మనకి? ఎందుకు దూషిస్తున్నారు? వాళ్ళు మనం తిట్టారని మనం తిట్టేస్తున్నాం. ఈరోజు మరియమ్మని తిట్టడానికి కారణం ఏంటి? మనం కాదా? ఈరోజు యేసు ప్రభువారిని తిట్టడానికి కారణం ఏంటి? నువ్వు కాదా?
మైకాలో కూడా ఘోరంగా హైందవ దేవీ దేవతలను మైకాలు పెట్టి దూషించడం అది పెద్ద భక్తి అనుకున్నారా? అదేమంటే వాళ్ళు తిట్టారనుకో, సైతాన్ మా మీదకి వచ్చిందండి అంటున్నారు. ఇదేనా భక్తి? నేర్చుకోండి అండి, భక్త్ సింగ్ గారిని చూసి నేర్చుకోండి, లేకపోతే మహానుభావులు బిల్లీ గ్రాహం గారిని చూసి నేర్చుకోండి. ప్రపంచాన్ని కదిలించాడు రేనార్డ్ బోంకే, ఆ పాస్టర్లను చూసి నేర్చుకోండి. వాళ్ళందరూ వస్తుంటే గడగడగడ వణికిపోయినాయి సైతాన్ శక్తులు. నిజంగానే నేను కూడా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నేను గొప్పడని చెప్పట్లా. నేను 23 సంవత్సరాలు కన్వర్ట్ అయ్యి జైల్లోంచి బయటకు వచ్చి నేనేమంటానంటే ఈ క్రిస్టియానిటీ మీద ఆ ఇరిటేషన్ తీసుకురాకూడదు. హైందవ సోదరులందరూ కూడా ఈ భారతీయులు చాలా గొప్పోళ్ళు. మనం ప్రేమతో ప్రకటించి ప్రేమతో వారి కుటుంబాల్లో అనారోగ్యంతో ఉన్నా లేదా అప్పుల బాధలో ఉన్నా వాళ్ళకున్న కుటుంబాలకి వెళ్ళి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రార్థన చేయించుకుంటారు. దేవుడి కార్యాలు జరుగుతాయి. మీరు దేవీ దేవతలు దూషించినంత మాత్రాన అనేక పుస్తకాలు రాసి దీనికి ఆజ్యం పోసింది ఎవరు? క్రైస్తవులు కాదా? నేను మరలా మాట్లాడుతున్నాను, నేను వేరే విషయంలో క్రైస్తవుల్ని నేను దూషించాలని కాదు, ఇక్కడ సేవకులు దూషించాలని కాదు. మొన్న ఇల్లందులో బైబిల్ తగిలేసరికి నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన, ఆ బైబిల్ తగలబట్ట కారణం సోషల్ మీడియాలో డిబేట్లు కూర్చుని రకరకాల నా వినూత్న చేష్టలు, చెవట పట్టడం తెలియదు, ఇళ్ళం పడి తిరిగి సువార్త చేయడం తెలియదు, మేకప్లు వేసుకుని ఆ స్టూడియోలో కూర్చుని మాట్లాడిన ప్రతి వాళ్ళు పల్లెటూళ్ళు పాస్టర్లు కొడుతున్నారు. ఇది నిజమండి. నేను మళ్ళా చెప్తున్నా, ఆఖరి హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల కోసం మనం ఆలోచిస్తున్నాం. ఆఖరి హెచ్చరిక. ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో గొప్ప సువార్త ఉద్యమం తీసుకొద్దామని మేము అనుకుంటుంటే వీళ్ళందరూ కూడా ఎవరి కాళ్ళు కూడా యేసు ప్రభు వారు ఆయన ముఖ్యమైనవి మనం విడిచిపెడుతున్నాం. ప్రేమ ముఖ్యమైనది ఏంటిది? ప్రేమ. ప్రకటన గ్రంథంలో దేవుడు ఆయన కోట్ చేసి మాట్లాడాడు. ఈ ప్రకటన గ్రంథము చూస్తున్నప్పుడు చూడండి, దేవుని వాక్య ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం చూస్తే, నీ సహనం కలిగి నా నామ నిమిత్తము భారం భరించావు, అలయలేదని నేను ఎరుగుదును. 4వ వచనం, ఆయనను మొదట నీకుండిన ప్రేమ నీవు విడిచితివి. సంగమా, సంగమా, మొదట నీకుండిన ప్రేమను విడిచితివి. ప్రతి వాళ్ళు కూడా బైబిల్ ట్రైనింగ్ వెళ్ళిపోయి పాస్టర్లు అయిపోతున్నారండి. పాస్టర్లు అవుతున్నారు, ఎవరినో ఫాలో అవుతున్నారు. చెప్పండి, పాస్టర్లు అవుతున్నారు, ఎవరినో ఫాలో అవుతున్నారు. ఆఖరి హెచ్చరిక. ఎక్కడ నేర్చుకొచ్చారండి ఈ భక్తి? ఎక్కడ నేర్చుకున్నారు ఈ భక్తి? ఈరోజు చూస్తుంటే పాశ్చాత్య దేశాల నుంచి వచ్చే డబ్బు, ఇతర దేశాల నుంచి డబ్బు రావద్దు నేను అన్నాను. మంచి కార్యక్రమాలు అనాథలు పోషించడానికి వస్తే తప్పులేదు, కానీ మనం భోగాలు అనిపించాక, మనం భోగాలు అనిపించాక డబ్బు. అయితే విశ్వాసులు ఎవరైనా ఉంటే ఈ మాటలు పాస్టర్ గారు మీరు ఎట్లా ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఈ సోషల్ మీడియా రావడం ద్వారా సమాజం మొత్తం పొల్యూట్ అయిపోయింది, మాలిన్యం అయిపోయింది. ఆఖరి గడియ, ఆఖరి హెచ్చరిక. దేవుడి నామంలో నేను మాట్లాడుతున్నా. నాకున్న ఆస్తి మొత్తం నేను సువార్త సభలు పెట్టిన వ్యక్తిని కాబట్టి మాట్లాడేదానికి ఆ ధైర్యం నాకుంది. బాప్తిస్మిచ్చి యోహాను ఒంటి రోమను వస్త్రాలు వేసుకుని ప్రజలను గడగడ వణికిచ్చాడు, ప్రజలను గడగడ వణికిచ్చాడు. ఆయన గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఏం మాట్లాడారో తెలుసా? చూడండి, ఈ బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను గురించి గొప్పగా మాట్లాడాడు. నేను మాటలు తెలియజేస్తాను, సేవకులందరూ కూడా వినండి. ప్రేమతో మాట్లాడుతున్నాను, ప్రేమతో హెచ్చరిస్తున్నాను. దయచేసి నిస్వార్థంగా పల్లెటూళ్ళలో మంచి సాక్ష్యం సంపాదించుకుని ఉన్న పాస్టర్ని కొడుతున్నారు. కారణం ఎవరో తెలుసా? ఈ 10-20 మంది పాస్టర్లు డిబేట్లని అయ్యని ఇయ్యని కూర్చుని ఓకే జనాలు రెచ్చగొట్టి వదిలిపెడుతున్నారు. హిందువులందరూ రెచ్చగొట్టేస్తున్నారు. సీఎం గారు కూడా ఏం చేయలేకపోతున్నాడు. ఏం చేస్తారు? మతం అనేది పెద్ద చిక్కు, మతం అనేది పెద్ద చిక్కు అయి ఉంది. రండి, మత్తయి సువార్త 11వ అధ్యాయంలో యేసు ప్రభువారు చెప్తున్నాడు బాప్తిస్మిచ్చి యోహాను గురించి. 10వ వచనం, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, నా దూతను మీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గురించి వ్రాయబడిందో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభువారు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏ సేవకుడా, ఓ క్రైస్తవ విశ్వాసి, ఈ వీడియో మీకోసమే నేను మాట్లాడుతున్నా. హైందవులందరూ మన ఆ భారతీయులని కాదు, ప్రతి మనిషిలో మనం మన మాటల ద్వారా ప్రేమను తీసుకురావచ్చు, ద్వేషాన్ని కూడా తీసుకురావచ్చు. మన ప్రసంగాల ద్వారా వారిలో ద్వేషం వస్తుందా, ప్రేమ వస్తుందా? మీరు గమనించుకోండి, గమనించుకోండి. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే ఛానల్ నేను కొత్తగా పెట్టాం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది. మీరు వీలైతే ఆ లైవ్ని కూడా ఫాలో అవ్వండి. ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ మంచి దైవ సేవకుడు ELISHA గారు. మీరు అనేక మంది పాస్ చేయండి ఈ వీడియో. ఎందుకో తెలుసా? ఈ చివరి దినాల్లో సంఘాల్లో మనం ఉద్యమం తీసుకురావాలి. ఉద్యమం తీసుకురావాలంటే మంచి పునాదుల మీద కట్టబడాలి సంఘాలు. త్యాగం కలిగి ఉండాలి. ప్రజలు యేసు ప్రభువుని చూడకపోయినా మనల్ని చూసి యేసయ్య ఇట్టా ఉంటాడని చెప్పాలి. మన మాటలు, ప్రవర్తన ద్వారా. బోధలన్నీ ఉండిపోయినాయి, జీవితం మాత్రం క్రీస్తుకు దూరంగా ఉంటే అది ఉద్యమమా? కానే కాదు. కాబట్టి దొంగ ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు లోకంలోకి వచ్చారని యేసు ప్రభువారు ఆయన మందలించాడు. ఈ వీడియో చెప్తున్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 15వ వచనం, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మలు వేసుకుని మీ వద్దకు వస్తారు, కానీ మీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు, వారి ఫలముల వల్ల మీరు వారిని తెలుసుకో. కాబట్టి బోధలు కాదు, మన జీవితం ఎలా ఉందో చెక్ చేసుకోండి. సేవకులైనా విశ్వాసులైనా ఏ చర్చికి వెళ్ళాలంటే పాస్టర్ గారు విజయవాడ వచ్చాం, హైదరాబాద్ వెళ్ళాం, ఏ చర్చికి వెళ్ళాలి పాస్టర్ గారు అంటే మీరు తెలుసుకోవాల్సింది తెలుసా? ఏ పాస్టర్ గారు బోధ చేస్తే చెడు మీద మనకు విజయం వస్తుందో అక్కడికి వెళ్ళాలి. ఏ పాస్టర్ గారు మాట్లాడుతుంటే దేవుని భయం ఆవరిస్తుందో ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఏం జరుగుతుందని ఈ రోజుల్లో ఒక వీడియో మీకు చూపిస్తాను, చాలా బాధగా ఉంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు వీళ్ళందరూ చూడండి,
వస్తుంది. రాత్రి 9 నుంచి 10 గంటల వరకు నొప్పి చూసిన. శబాష్. In the name of Jesus. Angel వచ్చిండు, కింద పడిపోతున్నావు. దేవుని యొక్క శక్తి దిగొచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చారు ఈ టచ్ బోధ లెక్క ఎక్కడి నుంచి వచ్చారు అసలు? నేను ఇదే అంటున్నాను, సమాజాన్ని ఉద్ధరించడానికి రావాలి. ఎక్కడో ఏదో ఆఫ్రికా దేశంలోనో వేరే వేరే దేశాల్లో ఇలా టచ్ అంటే పడిపోతున్నారని చెప్పి నీ దగ్గర ఏదో శక్తి ఉందని నిరూపించడానికి ప్రయత్నం చేస్తుంటే నీ భక్తి నీ సంఘంలో నుంచి, నీ ఫ్యాక్టరీలో నుంచి సమాజానికి ఏం సందేశం తీసుకెళ్తున్నావు? ప్రజల దగ్గర లేదు, నా దగ్గర గొప్ప శక్తి ఉందని మీరు మాట్లాడుతున్నారా? అక్కడ గడగడ వణుకుతున్నారు కదా, నేనేమంటాను, స్వస్థతలు ఉన్నాయి, కానీ ఏం చేయాలి? స్వస్థతలు ఇలాగ టచ్ బోధకులు ఎక్కువైపోయారు. క్రూరమైన తోడేళ్ళు అన్నాడు. వాళ్ళు క్రీస్తు ప్రభువారు చెప్పిన మాట వినకుండా వారు వారి ఎజెండాతో వారు బ్రతుకుతున్నారు. కాబట్టి మనము మంచి చెట్టుగా మనం ఫలించాలని చెప్తా. ఇది ఫైనల్ వార్నింగ్. దేశాలకు దేశాలకి దేవుడు ఫైనల్ వార్నింగ్ పాస్ చేస్తున్నాడు. కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను. నా పేరు మళ్ళా చెప్తున్నాను, కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్. 23 లక్షల మంది ఈ రాష్ట్రంలో చూశారు. ప్రవీణ్ పగడాలను చంపేసిన తర్వాత నేను పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ లేకపోతే ఆ పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్ని నేను మందలించాను, ప్రేమతో హెచ్చరించాను. ఎందుకో తెలుసా? దైవ సేవకుడిగా అపోస్తుల కార్యం దాన్ని మత్తయి సువార్త 10వ అధ్యాయం ప్రకారంగా దేవుడు మాకు అధికారం ఇచ్చాడు అందరి మీద. కాబట్టి మీరు అందరూ కూడా వినయం విధేయత కలిగి నేర్చుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇటీవల సాక్షి పేపర్లో 3వ తారీఖు 8వ నెల 2010లో ఏం జరిగిందో తెలుసా? ఒక అబ్బాయి వ్యాధిగ్రస్తుడై పాస్టర్ గారు ఆ దంపతులు అతని తల్లి నడిపించి ఆ వ్యాధి పోవాలని వస్తే ఆ పాస్టర్ గారు ఏమన్నాడు తెలుసా? మందుల ద్వారా తగ్గదిది, 20,000 రూపాయలు డబ్బు, 2 తులాల బంగారం ఇస్తే మేము మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తాం, ఆ అబ్బాయికి స్వస్థ వస్తుందని చెప్పాడండి. ఇది సాక్షిలో పడింది. ఇది నిజమే. నేను క్రైస్తవ జనాంగమా, మీ అందరికీ నేను ప్రేమతో మనవించేది ఏంటి తెలుసా? తోడేళ్ళను మీరు నమ్మొద్దు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనిషి జేబులో లేడు. ప్రార్థన చేసి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఏంటి ఆ ప్రోటోకాల్? మీకు స్వస్థత రావాలన్నా, గొప్ప కార్యాలు జరగాలన్నా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి చెప్పమంటారా? 3 పాయింట్స్ మీరు నేర్చుకోవాలి. ఒకటేంటంటే పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన మీరు ఇంట్లో చేసుకున్న స్వస్థ స్థలాన్ని చర్చికి వెళ్ళొద్దని కాదు, వెళ్ళాలి, సంఘంలోకి వెళ్ళాలి. కానీ ఏంటంటే ఒక పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన నిన్ను స్వస్థపరుస్తుంది. వంగిన మోకాళ్ళతో నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది. తర్వాత నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేసుకుంటే ప్రభువారు వెంటనే జవాబిస్తాడు. ప్రభువారు వెంటనే జవాబిస్తాడు. దయచేసి తోడేళ్ళు లాంటి పరిస్థితి ఎక్కువైపోయింది ఇప్పుడు. అదే బాధగా ఉంది. సేవకులు దూషిస్తున్నారంటే పాస్టర్ గారు మీరు అన్నారు, నేను దూషించట్లా, సేవకుల ప్రేమతో నేను విన్నవించుకుంటున్నా. ఈ హైందవ సమాజాన్ని లేకపోతే వేరే ప్రజల్ని మనం రక్షించడానికి వచ్చాం, వాళ్ళు దూషించడానికి మనం రాలేదు. కాబట్టి మనందరం కూడా జాగ్రత్త కలిగి మనం ఉండాలని తెలియజేస్తున్నాను. కొన్ని రిఫరెన్స్లు మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నా. దయచేసి మీరందరూ చూస్తున్న లైవ్లో ఉన్న ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు చివరి వరకు చూడండి. గొప్ప మాటలు మీ అందరికీ చెప్పబడతాయి. దేవుని యొక్క వాక్యాన్ని మనందరం కూడా గుండెల్లో భద్రపరుచుకుందాం. దేవుడు మనందరూ ఆశీర్వదించును గాక. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 28వ వచనం మీరందరూ చూడండి. యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం. సేవకులారా, దయచేసి మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఏముందంటే, మరియు దాని ప్రవక్తలు వ్యర్థమైన దర్శనాలు కంటారు, యెహోవా ఏమి సెలవు ఇయ్యనప్పుడు ప్రభుని యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడని వట్టే సోది చెప్తారు. జనులు కట్టిన మంటి గోడకు గచ్చుపోత పోయిన ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథం 22:28. నేనేమంటాను, మనిషిలో ఈరోజు మనిషి ఎదుర్కొనేది ఏంటి తెలుసా? గొప్ప ప్రమాదం పాపం, చెడు. మానవ జాతిలో పెద్ద సమస్య ఏంటి? పాపాన్ని జయించలేడు మానవుడు. ఏ మానవుడు పాపాన్ని జయించలేడు. ఈ పాపాన్ని జయించడానికి పాపాన్ని జయించిన విజయశీలుడైన యేసుక్రీస్తు ప్రభు కల్వరి శిలువలో మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన విశ్వసించడం ద్వారా మనము తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిసం పొంది ఒక నీతివంతమైన పునాది వేసుకోవాలి. ఈ పునాదులు లేకుండా రావటం, బాప్తిసాలు ఇచ్చేయటం, రావటం, పశ్చాత్తాప ప్రార్థన లేదు, ఉపవాసాలు లేవు. వెనకటి కాలంలో ఆనాడు అపోస్తులు ఏం చేశారు? మన భారతదేశాన్ని నడిపించిన, ఒక ఆంధ్రాలో నడిపించిన పిఎం సామ్యూయల్ గారి బోధలు, భక్త్ సింగ్ గారి బోధలు, యేసన్న గారు చెప్పిన బోధలు ఏమైపోయినాయి? ఈరోజు గచ్చుపోత బోధలు అయిపోయినాయి. క్రైస్తవ జనాంగమా, ఏ చర్చికి వెళ్ళాలని కంగారు పడద్దు మీరు. ఏ చర్చికి వెళ్తే దేవుని యొక్క నేను చెడు చేయడానికి, పాపం చేయడానికి భయపడుతున్నానో ఆ చర్చికి మీరు వెళ్ళాలి. అది ఏ చర్చ్ అంటే ఆ అనాలిసిస్ చేసుకోవాలి. ఒక క్రియలు ఉండాలి ఆ దైవ సేవకుడికి, ఆ విశ్వాసులకి, సంఘానికి. కాబట్టి ఈ రోజుల్లో మనం అందరం భ్రమలో బతకడానికి వీల్లేదు. కాబట్టి మనందరం చూద్దాం. ఇంకా కొన్ని మాటలు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. యెహెజ్కేలు గ్రంథం 33 అధ్యాయం 8-9 వచనాలు ఏముంది? నిశ్చయముగా నువ్వు మరణముందు అని ఆమె దుర్మార్గుడు నేను సెలవీయగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లుగా నీవు ఆ దుర్మార్గుని నా మాట తెలియజేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణమునందును, కానీ అతని ప్రాణమును గురించి నన్ను విచారణ చేయుదును. అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడువలని నీవు అతని హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడువని ఎడల అతడు తన దోషమును బట్టి మరణము పొందును, కానీ నీవు నీ ప్రాణమును దక్కించుకుందువు. ఇక్కడ ఏమంటాడు? దుర్మార్గులు ఉన్న వ్యక్తులకు పశ్చాత్తాపాన్ని ప్రకటించాలి. ఇవన్నీ ప్రకటించకుండా సంఘాలు ఆరాధనలు జరుగుతున్నాయి, ఇదే అయిపోతుంది, మరి అక్కడ కార్యాలు జరుగుతున్నాయి అని చెప్తారేంది? డబ్బు కోసం అయితే యేసు ప్రభు దగ్గర రావాలా? మనం స్వస్థత కోసమే రావాలా? అవి ఇస్తాడు దేవుడు, కానీ దానికోసమే కాదు. మన పరలోక రాజ్యం కొరకు సిద్ధపడి మారు మనసు పొంది నిరీక్షణ కలిగి మనము ప్రభు కోసం ఎదురు చూడాలి. అలాంటి సంఘంగా మీరు అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ 10-15 మంది పాస్టర్లు ఈ ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ స్పోక్ పర్సన్స్గా ఉండి ఏసీ రూమ్లో కూర్చుని డిబేట్లని అవి ఇవి అని చెప్పి ఆ పాస్టర్లు మీరు ఎవరు ఫాలో అవ్వద్దు. వీళ్ళు వాళ్ళని దూషిస్తారు, వాళ్ళు వీళ్ళని దూషిస్తారు. యేసు ప్రభువారు దూషించబడి బదులు దూషించలేదు. ఒక మంచి క్రైస్తవ్యాన్ని మనం ఫాలో అవుదాం. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, మోషే దేవుడు అన్నట్టుగా భక్త్ సింగ్ గారి దేవుడు, యేసన్న గారి దేవుడు, లేకపోతే ఇంకా మన గొప్ప గొప్ప సేవకులు పిఎం స్వామి గారు, పిఎల్ పరంజ్యోతి గారు, గొప్ప గొప్ప సంస్థ నాయకులండి. ఈ బోధలన్నీ మనం పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక 2 నిమిషాలు నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మళ్ళా చెప్తాను, మీకు స్వస్థత రావాలన్నా, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలన్నా ఖచ్చితంగా పశ్చాత్తాపంతో కూడి కన్నీళ్లు పాపంలో మరి గమనించుకుని ప్రార్థన చేస్తే ప్రభువారు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. మీ గాయపడిన మనసుని స్వస్థపరుస్తాడు. వంగిన మోకాళ్ళ ప్రార్థన, తర్వాత నలిగిన హృదయం కలిగి మనం ఉండగలిగితే ఖచ్చితంగా ప్రభు ఇక్కడ ఏమన్నాడంటే, నేను చెప్తాను, ఈ పాస్టర్ గారు ఇలా మాట్లాడుతూ మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 12-13 వచనాలు ఏం చెప్తున్నాయి?
వెలుపలి వారికి తీర్పు తీర్చడం నాకేలా? హైందవుల గురించి తీర్పు తీర్చడం మనకేంటి? క్రైస్తవ్యంలో మనం మాట్లాడదాం, దేవుడే తీర్పు తీరుస్తాడు. కానీ లోపల వారికి తీర్పు తీర్చేవారు కనుక ఆ దుర్మార్గుడిని మీలో నుండి వెలివేయడి. పౌలు గారు చెప్తున్నాడు, దుర్మార్గులు ఉన్నారంట, తోడేళ్ళు ఉన్నారంట, వాళ్ళు వెలివేయమంటున్నాడు. అంటే ఏంటి? దేవుని యొక్క క్రమంలో ఒక భాగం వెలివేత. కాబట్టి ఆనాటి కాలంలో పౌలు గారు, పేతురు గారు, యోహాను గారు గారడి సీమోల్ని వాళ్ళందరికీ హెచ్చరించారు. నీతి నిజాయితీలో చాలా పవర్ ఉంటుంది, ఆ కళ్ళల్లో చాలా శక్తి ఉంటుంది. ఆ కళ్ళకి జనాలు గడగడగడ వణికిపోతారు. యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు అని గడప కమ్ముల పునాదులు దద్దరిల్లిపోతున్నాయి పరలోకంలో. భూమి మీద సంఘాలని చెప్పబడి, సేవకులని చెప్పబడి, మామూలుగా విశ్వాసంతో ఆధారపడకుండా, నేను సేవలోకి వచ్చిన కొత్తలో 17 ఇయర్స్ అని సేవలోకి వచ్చి నేను ఏ అవసరాలు తీర్చబడలా. కోటీశ్వరుడు కుటుంబంలో ఒక్కసారి ఎండలో నుంచి నేను నీడలో నుంచి ఎండలో పడిపోయా. ఒక్కసారి సైకిల్ వేసుకుని డ్రమ్ వేసుకుని ఒళ్ళమ్మట బయలుదేరాను నేను. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి అద్భుతంగా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. కన్నీటి ప్రార్థన మీ కుటుంబాలకే వెంటనే ఈరోజు చర్చికి రావడం, రేపొద్దున బ్లెస్ అయిపోవాలా? ఇది చాలా తప్పుడు పునాది. దయచేసి యేసు ప్రభువారు సిలువలో నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన ఆ దేవుణ్ణి మీరు నమ్ముకోండి. ఖచ్చితంగా మన పునాదులు కలిగిన భక్తి మనం నేర్చుకుందాం. ఈ చివరి దినాల్లో తోడేళ్ళు లాంటి మనుషులు వచ్చారు. ఈ తోడేళ్ళు లాంటి మనుషులు వచ్చి డబ్బుని బైబిల్ని దాన్ని లింక్ వేస్తారు. నువ్వు డబ్బు కడితే స్వస్థ వస్తుందని చెబుతున్నారు. నువ్వు నా చెవిలో చెప్తే నీకు స్వస్థ ఇస్తారని చెప్తున్నారు. ఎవరండి సేవకులు? మాలాంటి వాళ్ళు, గాడిదలు లాంటి వాళ్ళు. ఈ గాడిదల మీద యేసు ప్రభు వారు రావాలి, గాడిదలు బయట ఆగాలి, యేసు ప్రభు వారు మీ గుండెల్లోకి వెళ్ళాలి. కాబట్టి యేసు ప్రభు వారిని తప్ప ఏ మానవుల్ని గౌరవిద్దాం తప్ప ఏ మానవుల్ని మనం దేవుడిగా కొలవడానికి వీల్లేదు. కాబట్టి మనం మొండి మాటలు మానేసి మన జీవితాల్లో ఈ ఆఖరి హెచ్చరిక, ఇది కడవరి గడియ, స్వచ్ఛమైన ప్రేమను సంపాదించుకుని మన హైందవ సోదరులు సంపాదించుకోవటానికి ఏ దేవీ దేవతలు దూషించొద్దు. పల్లెటూరు ప్రాంతాల్లో బైబిల్ తగలటానికి కారణం పరోక్షంగా ఈ 10-20 మంది పాస్టర్లు దేవీ దేవతలు దూషిస్తున్నారు. మరలా చెప్తున్నాను, ఒక విషయం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం వేరు, నేను తెల్ల షర్ట్ వేసుకొని చెప్పడం వేరు. కానీ దీన్ని ఇంకా రోత వాంతు షర్ట్ వేసుకున్నారు, లేకపోతే వాంతు కలర్లో ఉంది షర్ట్ అంటే దూషణ. వాంతు అంటే నిజం చెప్పడం వేరు, ఒక దైవ దేవత గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం వేరు, కానీ దేవి దేవతలు దూషించడం వేరు. వాడు మరియమ్మను దూషించాడుగా. ఈ గేమ్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఈ గేమ్ హైందవులు స్టార్ట్ చేయలా. నేను మరలా చెప్తున్నా, ఈ గేమ్ స్టార్ట్ చేసింది మన క్రైస్తవ సేవకులే. తర్వాత హైందవులు ఈ గేమ్ స్టార్ట్ చేశారు. దయచేసి విజ్ఞులైన వారు అందరూ క్రైస్తవులు అందరూ ఆలకించండి. నేను ముగిస్తున్నాను. మనందరి జీవితాల్లో ప్రవక్తలు నీతి కోసం త్యాగం కలిగి బతికారు. ప్రవక్తలు ప్రేమతో బతుకుదాం. ఒంటరి మహిళలు కానీ ఒంటరి పురుషులు కానీ పాపం కుటుంబాల్లో నేను భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా నేను మీకు తెలియజేస్తున్నా, కన్నీటితో ప్రార్థన చేసుకోండి. ప్రభు మీ వంశాన్ని ఆశీర్వదిస్తారు. ఒకవేళ పేదరికంలో ఉన్నావా ధైర్యం ఇస్తాడు. ఒకవేళ డబ్బు ఎక్కువ డబ్బు రావడం వల్ల నీ జీవితం నాశనం కావచ్చు, అందుకే దేవుడు డబ్బు ఇవ్వట్లేదేమో. ప్రవక్తలు చెప్పిన మాటలు మీరు వినండి. ఈ ఆంధ్ర రాయలసీమ తెలంగాణలో అనేక స్టేట్లో మీ మీటింగ్లకు వెళ్తున్నాను నేను గెస్ట్గా.
నా బాధ ఏంటంటే అపోస్తులాగా మనం బతుకుదాం, నీతివంతమైన జీవితం జీవిద్దాం. ప్రభువారు మనందరినీ ఆశీర్వదించును గాక. ఈ చివరి దినాల్లో అబద్ధ తోడేళ్ళ లాంటి బోధకులు ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు. ఎందుకో చెప్పనా? దేవుని సేవకుడిగా దేవుడు నాకు బయలుపరిచాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. నేను ధైర్యం చెప్తున్నాను, క్రైస్తవులు కన్ఫ్యూజ్ అవడానికి వీల్లేదు. దూషణ చేసే సేవకులు మీరు నమ్మొద్దు. ప్రేమించే సేవకుల్ని, ప్రేమతో హెచ్చరిక చేసే సేవకుల్ని మీరు నమ్మాలి. God bless you. మరి కృష్ణమనాయుడు అలియాస్ కిరణ్ పాల్, మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ నాకు ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా అనేక విషయాలు తెలియజేయబడతాయి. ELISHA ELIYA ఛానల్ అనేక మంది పాస్ చేయమని తెలియజేసుకుంటూ, ప్రభువారు ఈ ఆంధ్ర రాయలసీమ తెలంగాణని స్వచ్ఛమైన ప్రేమ ప్రవాహంతో నింపును గాక. హైందవ సోదరులందరూ మారు మనసు పొందురుగాక. వ్యభిచారులు, దొంగలు, క్రూరులు మారి యేసయ్య అద్భుతమైన ప్రేమలో వచ్చును గాక. God bless you. ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. Thank you. God bless you.